మాట ఏమిటంటే, ఫ్యామిలీలో అందరి మధ్యలో సఖ్యత ఉన్న వ్యక్తులైతే మీరు దేవునిని ప్రేమించగలిగిన వాళ్ళే. చూసిన సహోదరుణ్ణే, చూసిన భర్తనే, చూసిన భార్యనే, చూసిన అత్తమ్మనే, చూసిన కోడలమ్మనే నువ్వు ప్రేమించకపోతే కనబడని దేవుణ్ణి ప్రేమించేస్తున్నాను చెయ్యెత్తేస్తే ఎవడు నమ్ముతాడు గుడ్డిగా? Praise the lord. అవునా కాదా? అందుకే దేవుణ్ణి ప్రేమించే వాళ్లకు ఉండే మొదటి క్వాలిటీ ఏమిటంటే నీ సహోదరుణ్ణి ప్రేమించగలిగే తత్వం ఉండాలి. ఆమేన్ చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. ఇది మొదటి మాట. దేవుణ్ణి ప్రేమించే వాళ్ళకు ఉండే లక్షణం ఏం చేయాలట? ఆ? ఇంకా సహోదరుడు అనుకో, నీ పక్కన వాళ్ళని ప్రేమించాలని చెప్పు అంతే. నీ కుటుంబంలో ఉన్న అందరినీ ప్రేమించాలని చెప్పు. అలాంటి మనసు ఉంటే పంచాయతీలు ఉండవు, గొడవలు ఉండవు, పోట్లాటలు ఉండవు. ఆ, దేవునికి మహిమ కలుగునుగాక. మనసు నెమ్మదిగా ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది, ఆరోగ్యకరంగా ఉంటావు. కొన్ని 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 ఇప్పుడు ఈ, ఈ కొన్ని కొన్ని రోగాలు టెన్షన్ వల్ల కూడా వచ్చేస్తూ ఉంటాయి. అవన్నీ తొలగించబడాలి అంటే నువ్వు దేవుణ్ణి ప్రేమించగలిగితే చాలు, దేవుని చేత నువ్వు ప్రేమించబడతావు. స్తోత్రం కలుగునుగాక. రెండవదిగా దేవుణ్ణి ప్రేమించడం అంటే